అమ్మాయిలు పాదరక్షలు. ఆడవాళ్ళకి చెప్పులెందుకని పురాణ యుగంలో అందరూ అనుకున్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వంటింటి కుందేళ్ళని. వాళ్ళ హద్దులు సరిహద్దులు అన్నీ వంటిళ్ళేనని. పతి పరమేశ్వరులు అనుమతిస్తే అవి పడకగదులు దాటి మరెక్కడికి వెళ్ళాలి? అందుకే ఆ ప్రపంచం అనుకుంది ఆడవాళ్ళకి చెప్పులెందుకని. మొదటిసారి వాళ్ళు పాదరక్షలు వేసుకున్నప్పుడు మొదటిసారి వాళ్ళు పాదరక్షలు వేసుకున్నప్పుడు అందరూ నోళ్ళు నొక్కుకుని గుండెలు బాదుకుని విపరీత కాలాన్ని ఊహించి ఉంటారు. స్త్రీలకి లేదని స్త్రీల భావన ఏమో. తమ కాళ్ల మీద తాము నిలబడే అవసరాన్ని అసలు వాళ్ళు గుర్తించరు. నేటి స్త్రీలు అన్ని సంస్కృతుల్లోనూ హై హీల్డ్ షూస్ Fashion. కొన్ని చోట్ల చిన్న పాదాల కోసం స్త్రీలు పడే తపన చెప్పతరమా? ఎంత సూదుల్లాంటి చెప్పుల మీద నడిస్తే అంత అందమని తమని తాము నమ్మించుకున్న ఈ నవ్య సంస్కృతిలోనూ స్త్రీలు జీవితంలో మాత్రం స్థిరమైన కాళ్ల మీద నిలబడలేరు. నేటి స్త్రీలు అన్ని సంస్కృతుల్లోనూ హై హీల్డ్ షూస్ Fashion. కొన్ని చోట్ల చిన్న పాదాల కోసం స్త్రీలు పడే తపన చెప్పతరమా? ఎంత సూదుల్లాంటి చెప్పుల మీద నడిస్తే అంత అందమని తమని తాము నమ్మించుకున్న ఈ నవ్య సంస్కృతిలోనూ స్త్రీలు జీవితంలో మాత్రం స్థిరమైన కాళ్ల మీద నిలబడలేరు. అమ్మాయిలు పాదరక్షలు కవిత్వం విన్నారు కదా. కవి డాక్టర్ శ్యామల కల్లూరి. కవిత మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఛానల్లో అనేక కథలు, కవిత్వాలు వగైరా మిమ్మల్ని తప్పకుండా అలరిస్తాయి.